ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
కార్డన్ ఆఫ్ చేయలేదు, కూర్చున్నారు, కరెంట్లో వైర్లలో కరెంట్ లేదు కదా, ఫోకస్ లైట్లు ఎందుకు పెట్టలే, ఇవన్నీ ఇంటర్నల్గా సెక్యూరిటీ డిపార్ట్మెంట్ చర్చించుకోవాల్సింది. అలాగే దీని మీద ఎంక్వైరీనో the investigation ఎవరు చేస్తున్నారు అనేది కూడా ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది కాబట్టి వాళ్ళ ద్వారా ఏమైనా తీసుకొని చేస్తే డిపార్ట్మెంట్ ఎవరు కన్సర్న్ చేస్తుంటారు. జరిగింది నీకు కాదు, చంద్రబాబుకో లేకుంటే ఆ పార్టీ వాళ్ళకో పవన్ కళ్యాణ్కో ఇంకొకరికో జరగలే. ఇటువైపు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడికి జరిగింది, ముఖ్యమంత్రి గారికి జరిగింది. అలాగే శాసనసభ్యుడు మాజీ మంత్రి వెల్లంపల్లికి కూడా ఈయన ముఖ్యమంత్రిని టార్గెట్ పెట్టిన దాంట్లో గాయమైంది. విక్టిమ్స్గా ఫస్ట్ రైటు దీని గురించి ఏం జరిగింది, ఎవరు చేశారో పట్టుకునే రైటు మాకుంటుంది. దానికి సంబంధించిన ఏజెన్సీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంకొక ఇన్వెస్టిగేషన్ వాళ్ళ మీద ఉంటుంది. ఇన్వెస్టిగేషన్లో మిగిలిన బయటపడాలి. మీకెందుకు అంత తాపత్రయమో అర్థం కావట్లా, దీని మీద ఏం వైఫల్యమో చెప్పడం లేదు. అంటే నింద మీ మీదకి వస్తుందని మీకు భయం, తెలుగుదేశం పార్టీకి నింద మీ మీదకి వస్తుంది. ఎందుకు వస్తుంది నింద మీ మీదకంటే జరిగిన పద్ధతిలో కానీ ఆ జరిగిన ఒక పథకం ఉండింది, ఇది not casual, ఏదో రాయి వేసింది కాదు అనడానికి కావాల్సిన ఆధారాలు ఉన్నాయి కాబట్టి సహజంగానే అనుమానం ప్రత్యర్థి అంటే ఇప్పుడు ఉండేది తెలుగుదేశం పార్టీ మీదకి వస్తుంది. అదే ఎక్స్ప్రెస్ చేసావు. నువ్వు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటే ఇచ్చుకో, మేము కాదు అని చెప్పు, ఇంకోటి చేసుకో. కానీ ఇంకోటి డ్రామా అనడము, ఇది అనడము, లేదా వీళ్ళు చేయాలి, సిబిఐ చేయాలి, వాళ్ళు చేయాలి అనడము, ఇవంతా కూడా వాళ్ళు భయపడుతున్నారు. క్లియర్గా జనానికి అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న అభిమానము, లేకపోతే ప్రజల్లో నుంచి వస్తున్న ఆదరణ, లేకపోతే ప్రజలు తండోపతండాలుగా రావడము, ఇది చూసిన తర్వాత ఈ ఎన్నికల్లో మా పుట్టగతులు లేవు, అయిపోయింది మాకు, మా పుట్టి మునిగింది అని గ్రహించారు కాబట్టి చంద్రబాబు నాయుడు మిగిలిన వాళ్ళు, ఆయనతో పాటు ఉన్నవాళ్ళు వాళ్ళు బెంబేలు ఎత్తిపోయి ఇట్లా స్టేట్మెంట్ చేస్తున్నారు. వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు కానీ మా పార్టీ కానీ ఇలాంటివి చేస్తున్నారని ఏ బేసిస్ మీద అంటున్నాం అంటున్నారంటే జనంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ లేదు కాబట్టి ఆయన చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం గమనిస్తోంది. రాష్ట్రం ఈ ఆ కింద సౌత్ నుంచి నార్త్కు స్ట్రైట్ ఆయన వస్తున్నప్పుడు దారెంబడి జనం ఈరోజు కూడా గన్నవరంలో పోతే ఎట్లా ఎట్లా జనం ఇది చేస్తున్నారు, రోడ్ షోలో వెళ్తుంటే, బై రో అక్కడ వెళ్తుంటే, గుడివాడ వెళ్తుంటే టీవీలో మీ టీవీలోనే కనపడుతుంది. జనంలో ఆదరణ తగ్గిందని జగన్మోహన్ రెడ్డి గారు చేసుకోవాల్సిన పరిస్థితి ఉందా? ఆదరణ ఎక్కువై ఆయన టూర్ అనేది స్లోగా అంచనా పోవాల్సిన దీంట్లో పోలేకపోతుంది అనేది రాష్ట్రం మొత్తం గమనిస్తుంది. ఏదో ఒక ఊర్లో అయితే ఆ ఊర్లో ఏదో ఇట్లా క్రియేట్ చేసినారనుకోవచ్చు. రాష్ట్రంలో ఇప్పుడు నాలుగు సిద్ధం సభలు జరిగాయి, తర్వాత మేమంతా సిద్ధం వరుసగా జరుపుతూ వస్తున్నాం. అక్కడ ఎక్కడ పోయినా తండోపతండాలుగా జనం ఎట్లా వస్తుంది కనపడుతుంది. కాబట్టి ఆ అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఒకవేళ అలాంటిది అవసరం ఉన్నా లేకపోయినా ఆ నాయకుడికి ఏమన్నా అలాంటి అలవాట్లు ఉన్నాయా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతవరకు డ్రామాలు ఆడడం కానీ ఇంకోటి చేయడం కానీ లేదా పబ్లిక్ దీనికోసం సింపతి కోసం ఇంకో రకమైన ఇది నటించడం కానీ ఆయనకు ఇంతవరకు ఈ తన ఇప్పుడు రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టి లేదా అంతకుముందు మూడేళ్ళ నుంచి ఇప్పటి వరకు కూడా అలాంటి అలవాటే లేదు, అందరికీ తెలుసు. మరి ఏ రకంగా ఇది డ్రామాలు అని అంటారు? పోనీ చేయించుకోవడానికి కుదిరే పనే. ఎవడన్నా మెంటల్ కేసు ఉంటే రాయి తీసుకుని కొట్టుకున్నాడు అనుకోవచ్చు. ఇప్పుడు ఈ మాట్లాడుతున్న నాయకులకు చెప్తాం, ఎదురుగా నిలబెట్టి దూరం నుంచి రాయి వేసుకుని డ్రామా ఆడమని ఉంటుంది. ఎవడన్నా దూరం నుంచి రాయి వేసేవాడితో కరెక్ట్ ఇక్కడే తగిలితురా, కంటికి తగలకుండా చూడు, తలకు తగలకుండా చూడు, చేయించుకుంటారా? చేయించుకోగలరా? ప్రజల మాత్రం ఆలోచించరా? వీళ్ళకి అవన్నీ అనవసరం. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజున ఇట్లా చేశారా? మీరు గమనిస్తే నిన్న ఎనిమిది గంటలకో ఎనిమిది గంటల పది నిమిషాలకో ఈ ఇన్సిడెంట్ జరిగినట్టు నాకు నిమిషాలు అటు ఇటు. తర్వాత రెండు గంటల పైగా ఆయన బస్సు మీద ఎక్కి అంత పెయిన్ ఉన్నా గాయం ఉన్నా ఎవరికీ దాన్ని కనపడలే, రక్తం చూపలే, ఇంకోట్లేదు. తాను ఓర్చుకున్నాడు, జనంలోనే ఉన్నాడు. ఆ పేరు చెప్పి స్ట్రెచర్ మీద పడుకోలేదు, లేదంటే హాస్పిటల్కి పోలేదు, ఇంకొకటి చేయలేదు. చంద్రబాబు నాయుడు అయితే చేసేవాడు ఖచ్చితంగా అదే, తనకు తగిలిన దాన్ని ఓ ప్రపంచం అంతా ఇమ్మీడియట్ చూడాలని చేసేవాడు. ఈయనకు నిజంగా తగిలిన బ్లడ్ ఇంజురీ అయ్యే డెప్త్ అంత డెప్త్ కదా ఇదైనా కూడా అదేం జనానికి చూపించి నాకు ఎట్ట తగిలింది చూపించని కూడా ఇంతవరకు చూపలేవారికి. తను నేరుగా ఏమాత్రం అనుమానం రాకుండా పైకెక్కి ప్రజలకు చేయి ఊపుతూనే రెండు గంటలు మళ్ళీ ఫర్దర్ చేశాడు, డిస్పైట్ పెయిన్ అంత ఉన్నా. పోనీ ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిదిలో వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఆ కత్తితో పొడిచి ఇదైనప్పుడు ఆ రోజు మామూలుగా అయితే ఇదే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అయితే ఆ బ్లడ్ అంతా కనపడేటట్టు అట్లే వచ్చేవాడు. ఈయన అసలు బ్లడ్ కనపడకుండా ఇమ్మీడియట్ షర్ట్ మార్చుకున్నాడు. ఇక్కడ ఎయిర్పోర్ట్లో దిగి హైదరాబాద్లో తర్వాత టీవీల్లో వచ్చేంత వరకు బయట ప్రపంచానికి తెలియదు. ఆయనతో పాటు జర్నీ చేసిన వాళ్ళకు కూడా అస్సలు ఐడియా లేదు. జర్నీలో కానీ దిగిన తర్వాత కానీ ఒకరిద్దరు సెల్ఫీలు అడిగి తీసుకున్నారు. ఎక్కడ కూడా పంటి ఆ గాయము దాని గురించి కానీ తనను ఇది చేశారనే ఇన్సిడెంట్ బయట చెప్పుకోలేదు. ఎవడన్నా డ్రామా వాళ్ళు అయితే అట్లా చేస్తారా? ఈరోజు మార్నింగ్ కూడా చాలా క్యాజువల్గా బయటకు వచ్చి పోతున్నారు తప్ప చూడండి నా గాయం అని ఎవరు చూపుకోవట్లేదు. మరి ఏ ఏ ఆధారంతో వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు? ఆధారం కాదు, ప్రాతిపదిక లేదు.